నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురు దత్త అక్క, ఎప్పుడు మీరు ఇంటర్వ్యూస్ కి వచ్చినా ఖచ్చితంగా స్వామి మీతో ఉంటారు.
<laughs> అవును.
ఎప్పుడు స్వామి చరిత్ర ఈ పుస్తకం ఎప్పుడు మీ వెంటే ఉంటుంది కదా, నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను.
అవును. ఆయన పట్టుకొని తిరుగుతూనే ఉంటాను.
అదే ఎప్పుడు పిల్లాన్ని మోసినట్టు పుస్తకాన్ని మోస్తుంది, నేను ఆ రామాయణాన్ని మోస్తూ ఉంటాను ఇక్కడ.
<laughs> <laughs> నేనేమో శ్రీపాదుడిని పట్టుకొని ఆయన నాతో ఉన్నారని భావించుకొని అనుక్షణం అలా తిరుగుతూ ఉంటాను.
అదే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చాలా అద్భుతమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ చరిత అమృతం.
<laughs>
అయితే మీరు చాలా సార్లు పారాయణం చేసి ఉంటారు పుస్తకాన్ని. ఇన్ని అధ్యాయాల్లో 53 అధ్యాయాలు ఉన్నాయి. ఈ అధ్యాయాల్లో వేటి వైశిష్ట్యం, ఏ అధ్యాయానికి ఉండాల్సిన వైశిష్ట్యం దానికి ఉంటుంది ఖచ్చితంగా.
అవును.
కానీ ఒకటి మాత్రం చాలా మనసుకి చాలా దగ్గరగా అనిపిస్తుంది. అలాంటి అధ్యాయం ఏమైనా ఉందా ఇందులో?
ఖచ్చితంగా ఉందని చెప్పాలి.
<laughs>
దాంతోనే నా దత్తాత్రేయ ఉపాసన కూడా మొదలైందని చెప్పాలి.
ఓ
అదే 17వ అధ్యాయము.
ఓకే.
అందులో స్పెషల్ ఏమిటి అనంటే, ఆ 17వ అధ్యాయంలోనే సిద్ధమంగళ స్తోత్రం ఉంది. ఎందుకు నాకంత ఇష్టము అనంటే, ఈ అధ్యాయం పారాయణం చేయటం వల్ల ఎలాంటి ఫలితం వస్తుందో చివర్లో చెప్తాను అంతా చెప్పిన తర్వాత. ముందే చెప్పేస్తే దాని మాధుర్యం తెలియదు కదా!
అవును అవును,
ఒకటి 17వ అధ్యాయంలో సిద్ధమంగళ స్తోత్రం ఉంటుంది. ఇంకొక కథ ఏముంటుందంటే అందులో నామానందుల వారి దర్శనం ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, దత్తాత్రేయ స్వామి వివిధ రూపాల్లో వస్తుంటారు, మనల్ని పరీక్షిస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటాను, గుర్తుపట్టగలగాలి అని.
మనం గుర్తుపట్టగలగాలి.
ఇందులో ఆ కథ ఉంటుందన్నమాట 17వ అధ్యాయంలో. నామానందుల వారు ఆయన వస్తారు, పిఠాపురం వస్తారు. వచ్చిన తర్వాత ఆయన అక్కడ ఆయన కార్యక్రమాలు ముగించి దేవతా దర్శనం చేసుకొని వెళ్తుంటే ఒక చండాలుడు, ఆయన చండాలుడని అంటారు, వికృత రూపంలో ఒక అతను వస్తాడు. వచ్చి కళ్ళు చింత నిప్పుల్లాగా ఎర్రగా ఉంటాయన్నమాట.
అయ్యో.
అసలు ఆయన వేష భాష అన్నీ కూడా చండాలుడు అంటే అలా అలా నికృష్టంగా కనబడతారంటారు కదా, అలాంటి రూపంలో వచ్చి ఆయనని, నామానందుల వారిని దక్షిణ అడుగుతాడు. నువ్వు నాకు గురుదక్షిణ ఇవ్వాలి ఇప్పుడు అంటాడు చాలా సీరియస్గా.
అమ్మో.
నువ్వెవరు, నేనెవరు, నేను బ్రాహ్మణుడిని, నువ్వు చండాలుడు, నువ్వు గురుదక్షిణ ఇస్తున్నావు అంటే ఆయనకు చాలా కోపం వస్తుందన్నమాట.
నామానందులకా?
కాదు ఈయనకి.
ఆహా, ఈయనకి.
అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా గుసగుసలాడుకుంటూ ఉంటారు అందరూ కూడా, ఏంటి ఆయన ఎవరు, ఆయనతో మాటలు ఏంటి అని. అయితే నీ గురుదక్షిణ ఇవ్వటం ఏంటి అంటారు రామానందుల వారు. అని అంటే ఈ సృష్టికి అనంతానికి నేనే, ఎవరనుకుంటున్నావు నేను? ఇప్పుడే నేను కండ కండాలుగా నరికేస్తాను నిన్ను. నిన్ను కండ కండాలుగా నరికేస్తానంటాడు ఆ చండాలుడు. నువ్వు గనక నా గురుదక్షిణ ఇచ్చి నన్ను గురువుగా స్వీకరించలేదనుకో, నిన్ను కండ కండాలుగా నరికేస్తాను. నీ శిరస్సును కూడా ఎన్నో ముక్కలు ముక్కలు చేస్తాను. వాటి బాధ తీవ్రత కూడా నువ్వు అనుభవించలేవని అలా భయపెడతారనమాట ఆయన. ఇంకా అనేసి వెంటనే ఆయన కత్తి తీస్తారు పొడవటానికి నామానందులు వారు. ఇంకేం చేస్తాడు, ప్రాణం కాపాడుకోవాలి కదా! అంటే వెంటనే గురుదక్షిణ తీసి ఆయనకిచ్చి ఆయన కాళ్ళ మీద కూడా పడమంటారనమాట ఆయన.
అమ్మ బాబాయ్.
నాకు సాష్టాంగ నమస్కారం కూడా చెయ్యను. ఇంకా వెంటనే ఆలోచించకుండా భయపడిపోయి ఆయన బెదిరించేశాడు కదా! దక్షిణ తీసి ఇచ్చేసి కాళ్ళ మీద పడి, ఇక మీరే నా గురువు, నేను మిమ్మల్నే గురువుగా స్వీకరిస్తున్నాను అని. అంత క్రితము ఈయన పేరు సాయిమాచార్యులు అని ఉంటుంది. అసలు నా పేరు నామానందులు కాదు, నా పేరు సాయిమాచార్యులు, మా నాన్నగారి పేరు ఇదని చెప్తాడు. నేను నీకు ఇస్తున్నాను నామకరణం నామానందులు, ఇక నుంచి నీ పేరు, ఇక నుంచి నీకు నామానందులు అనే నామకరణం నేను చేస్తున్నాను అని చెప్తాడనమాట. ఆ చండాలుడు వేషధారి అయిన స్వామి సాక్షాత్, ఆయన ఎవరో కాదు స్వామి, కానీ ఈయనకి చండాలుడిలాగా ముందు కనబడతాడు. స్వామి వివిధ రూపాల్లో వస్తారంటానికి ఇది ఒక పెద్ద నిదర్శనం పద్మిని. ఇంకా ఆ గురు దక్షిణ ఇచ్చి సాష్టాంగ నమస్కారం చేయగానే అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, ఆహా స్వామి నన్ను పరీక్షించడానికి ఈ రూపంలో వచ్చారు, అందుకే నన్ను గురుదక్షిణ అడుగుతున్నారు అని. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోతాడు. ఈయనకి ఇంకా బాగా పీఠికాపురంలో మొత్తం అన్నం కోసం పరితపిస్తూ ఉంటారు నామానందుల వారు. పరితపించి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు, ఆయనని ఈయన గురువుగా స్వీకరించాడు. వాళ్ళందరూ కూడా శ్రీపాదుల వారిని ముందు నుంచి కూడా గుర్తించలేదు కదా పిఠాపురం వాస్తవ్యులు. గురునింద దైవ నింద చేశారు, అలాంటి వాళ్ళే ఎక్కువ. ఆ పైగా మేము బ్రాహ్మణులు అని అహంకారం గర్వం కూడా ఊగిపోతూ ఉండేవారు వాళ్ళు పిఠాపురంలో అందరూ కూడా. ఒక వర్గం, అలాంటి వర్గం ఉండేదన్నమాట. ఆ శ్రీపాదుల వారికి బాగా తెలుసు. అయితే ఈయన అలాగా ఆహారం కోసం వెళ్తూ ఉంటే కరెక్ట్ గా శ్రీపాదుల వారి ద్వారం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి భవతీ భిక్షాందేహి అని అడగగానే స్వయంగా శ్రీపాదుల వారి చిన్న పిల్లాడు కదా, పళ్ళెం పట్టుకొని వచ్చి ఆయనే స్వయంగా ముద్ద అన్నం ముద్ద తినిపించి నామానందుల వారికి ఇక నుంచి నువ్వు దత్తనామంతోని అలాగే దత్త సేవలోని ఒక స్వామిగా నువ్వు జీవిస్తావు అని చెప్పి ఆశీర్వదిస్తారనమాట.
పెడతారా? అద్భుతం. అది
అయితే ఈ కథ వల్ల అలాగే ఇందులో ఇంకొక కథ కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ కథ అయిన తర్వాత సిద్ధమంగళ స్తోత్రం గురించి కూడా స్వామి చెప్తారు.
స్తోత్రం వస్తుంది.
సిద్ధమంగళ స్తోత్రం పారాయణం యొక్క ఫలితం కూడా చెప్తూ ఉంటారు 17వ అధ్యాయంలో.
అవును,
అయితే అదే వచ్చింది.
బాగా కరెక్ట్గా అదే వచ్చింది.
అయితే సిద్ధమంగళ స్తోత్రము ఈ అధ్యాయము యొక్క పారాయణ ఫలితం ఏంటి అంటే సిద్ధ పురుషుల స్పర్శనాలు కలుగుతాయి, సిద్ధ పురుషుల ఆశీర్వాదం కలుగుతుంది, సిద్ధ పురుషుల సందర్శనాలు కలుగుతాయి ఈ అధ్యాయం పారాయణం చేయటం వల్ల.
ఓకే. చేస్తే
మనం ఎప్పుడు కూడా కోరుకోవాల్సింది ఏంటి? గురు సాంగత్యం కోరుకోవాలి, గురు అనుగ్రహం కోరుకోవాలి, గురువు మనకి ప్రత్యక్షం అవ్వాలి లేదా సిద్ధ పురుషుల దర్శనం అవ్వాలని మనం కోరుకోవాలి.
రైట్ రైట్,
అలాగా ఈ అధ్యాయం అంటే అందుకే నాకు అంత ఇష్టం అన్నమాట.
బ్యూటిఫుల్.
ఈ సిద్ధమంగళ స్తోత్రం ఉంటుంది 17వ అధ్యాయంలో.
ఇందులోనే సిద్ధమంగళ స్తోత్రం కూడా ఉంటుంది.
అందుకే దీని ఫలితం ఏంటంటే, ఈ అధ్యాయం చదివే ఫలితం ఏంటంటే సిద్ధ పురుషుల దర్శన స్పర్శనాలు కలుగుతాయి, వాళ్ళ ఆశీర్వాదాలు కూడా మనకి సంపూర్ణంగా లభిస్తాయి.
బ్యూటిఫుల్. మాకు ఎలా తెలుసుకోవాలి సిద్ధ పురుషుల దర్శనం కలగాలి అని చాలా మంది కోరుకుంటూ ఉంటారు కదా.
చాలా మంది కోరుకుంటూ ఉంటారు, మాకు సిద్ధ పురుషులు కలవాలి, వాళ్ళ ఆశీర్వాదాలు కలగాలి, అలాగే మాకు వాళ్ళ స్పర్శ తగిలినా కూడా చాలు.
ఈ అధ్యాయం
ఎందుకు అంటే సిద్ధ పురుషుల స్పర్శ తగిలినా కూడా మన కర్మ అనేది పటాపంచలవుతుంది.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ అధ్యాయాన్ని చదువుకుని స్వామి యొక్క కరుణ కృప ఖచ్చితంగా మన మీద పరిపూర్ణంగా ఉండాలి. ఆయనకి కూడా ఇష్టమైంది ఖచ్చితంగా.
సిద్ధమంగళ స్తోత్రం అంటే మిరాకిలస్ స్తోత్రం కదా పద్మిని. అనుకున్నది అసాధ్య కార్యాలను కూడా సాధ్యమయ్యేలా చేస్తారు. ఇంకా ఎటువంటి స్తోత్రాలను నువ్వు పఠించినా కూడా అంతటి ఫలితం కలగదేమో గాని సూక్ష్మవాయు మండలంలో స్వామి వచ్చి తిరిగి వెళ్ళే ఏకైక స్తోత్రం ఏదైనా ఉందంటే సిద్ధమంగళ స్తోత్రం.
సిద్ధమంగళ అద్భుతం
గత సంవత్సరం మనం 108 ఇల్లు దీక్ష నిర్వహించి 108 ఇల్లు పూర్తి చేశాము.
చేశారు, కంప్లీట్ చేశారు.
మళ్ళీ కూడా చాలా మంది మీరు చేస్తే బాగుంటుంది, మీరు చేస్తే బాగుంటుంది అని అన్నారు. అలాంటి సంకల్పము ఈ పౌర్ణమి నుంచి చేసుకుందాం అని అనుకుంటున్నాను. మళ్ళీ 108 ఇల్లు కాదు కానీ ఒక 54 ఇల్లు అని అనుకుంటున్నాను.
కూడా చాలా విజయవంతంగా పూర్తి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అక్క. Thank you so very much. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.